వందల ఏళ్ల క్రితం కొందరు తెలుగువారు కొన్ని విపత్కర పరిస్థితులలో తమిళనాట చేరుకున్నారు. ఆ రోజుల్లో వారు వారి సొంత ఊరు నుంచి మట్టిని తీసుకెళ్లారు. వారు ప్రయాణించిన మార్గాన్ని ఒక పాట రూపంలో పాడుకున్నారు. ఇప్పుడు వారికి తెలుగు రాదు. కానీ సంవత్సరానికి ఒకసారి వారి ఊరి నుంచి తెచ్చుకున్న మట్టిని తరతరాలుగా పూజిస్తున్నారు. వారు వచ్చిన మార్గాన్ని తెలిపే ఆ పాటను పాడుకుంటున్నారు. అలాగే కొన్ని కథలు తరతరాలుగా తెలుగులోనే నేర్చుకుంటున్నారు. వారి నుంచి సేకరించిన ఒక తెలుగు కథ మీకోసం.
బొట్లు అనేవాడు పనిపాట లేకుండా తిని అరుగులో పండుకునేవాడు. నువ్వు పని లేకుండా ఇట్టానే ఉండావే అని పెండ్లాం తిట్టేది. ఒకనాడు పెండ్లాం తిట్టే వాడు పగలు పూరా ఊరంతా తిరిగే. రాత్రికి వాడికి నిండా ఆకలి అయిపోయా. ఇంటికి చేరే. పెండ్లాం వాకిలి తీయలే. అరుగు మీద పండుకొనే. పెండ్లాం పొద్దున్నే ఇంటిలోగా దోశలు పోసే. దోశ పోసేటప్పుడు సుయ్యి అని సద్దు వచ్చుగా, అటా పదహారు సార్లు సద్దు వచ్చే. తిప్పించి మళ్ళించితే ఎనిమిది దోశలు కాల్చనే అనుకునే. వీడు వాకిలి తట్టే. పెండ్లాం వచ్చింది. ఏడికి పోతీవని బొట్లును అడిగింది. నా జోస్యం నేర్చుకుని వస్తి, నువ్వు ఇప్పుడు ఎన్ని దోశలు కాల్చినావో చెప్పేదా అన్నాడు. ఎన్నో చెప్పు చూద్దాం అంది. ఎనిమిది దోశలు అని చెప్పే. అరే పర్వాలేదే, నా మగడికి జోస్యం తెలిసిందే అని సంబరపడిపోయే. ఒకనాడు ఒలికి పోసుకుని ఆలుమొగలు కూడు తింటా ఉంటే ఒక సాకలామె కూడు కోసం వచ్చే. చాలా వర్త పడతా ఉండే. కారణం ఏంటని ఆ ఆండది అడిగే. తన గాడిద పోయిందని వర్త పడింది. ఇది మగనికి చెప్పే. ఇది విని బొట్లు ఊరి చివర ఒక ఇల్లు పడిపోయిన చోట గడ్డి మొలచిన దగ్గర పోయి చూడమను, మేసుకుంటా అది తగులునని చెప్పి పంపే. బొట్లు చెప్పినట్టే జోస్యం ఫలించేశా. ఆ గాడిద అక్కడే ఉండే. ఆ సాకలామెకు నిండా సంబరమైపాయే. ఈ మాట ఈ నోట ఆ నోట చేరి అందరికీ తెలిసే. సమాచారం ఊరంతా పరించేశా. ఒకనాడు రాణి ఒలికిపోసుకుంటా ఉంటే ముక్కుతట్టు కానకుండా పోయింది. రాజు బొట్లును పిలవనంపే. రాణి ముక్కుతట్టు పోయిందని అది ఎక్కడుందో నువ్వు జోస్యం చెప్పాలా, కనుక్కోకుండా ఉంటివంటే నీ కనుగుండ్లు పీకేస్తూ ముక్కు కోసేస్తూ అటని రాజు చెప్పి చెరసాల్లో వేసినాడు. అయ్యో, మనం ఈ విషయం చెప్పకపోతే మనకు గుడ్లు తోడేస్తాడు, ముక్కు కోసేస్తారే అని బొట్లు అనుకుంటా ఉండే. అంతలో కన్నమ్మ ముక్కమ్మ అని చెలికత్తెలు వీని మాటలు వింటిరి. వాళ్లే దొంగ పని చేస్తిరి. వీళ్ళు వీడి దగ్గరకు వచ్చి, అయ్యా తామే ఆ పని చేసింది, రాజుకు తెలిస్తే ఈ కనుగుడ్లు తీసేసును, ముక్కు కోసేసును, మమ్మల్ని మీరే కాపాడాలయ్యా అని అడిగిరి.
దీంతో వాళ్ళని ఏటిగట్టున ఒక తావులో ఆ ముక్కుతట్టును వేసి రమ్మని అంపేశా. వీడు చెప్పినట్లే వాళ్ళు చేస్త్రి. ఏటిగట్టున ఫలానా తావున ముక్కుతట్టు ఉండాదని పొద్దున్న రాజు దగ్గర బొట్లు చెప్పే. చూసిరమ్మని భటులని పంపే రాజు. వీడు చెప్పినట్టే ఆ తావునే ముక్కుతట్టు ఉండే. రాజు సంబరపడి వానికి సంస్థానాన జ్యోత్స్యుడి పదవి ఇచ్చేశా. ఒకనాడు వాన ఎప్పుడు వచ్చు అని అడిగే రాజు. ఫలానా అప్పుడు వాన పడు అని బొట్టు చెప్పేశా. వాడు చెప్పినట్టే వాన పడే. వీడు గుడ్డిపోకుగా చెప్పెను. గమనించుకోండి రాజులు అని రాజుకు మంత్రి చెప్పాడు. రాజు వాడిని తిరగ పరీక్షించాలని తలచి అటుగా ఎగిరి వచ్చిన ఒక మిడతను పిడికిల్లో పట్టుకొని ఆ పక్కలో నడిచి వస్తున్న బొట్లుని పిలిచి మూసి ఉన్న పిడికిలిని చూపి ఇది ఏమిరా అని అడిగే. బొట్లుకు ఏం చెప్పాలో తెల్లే. ఇన్నాండ్లకు దొరికిపోతీవిరా మిడతం బొట్లు అని పైకి అనేసే. రాజు నిండా ఆశ్చర్యపడి వాడికి పర్సీలు ఇచ్చి అంపే. బొట్లు ఇక్కడే ఉంటే మన గుట్టు ఎప్పటికైనా రాజుకు తెలిసిపోవనే అని ఊరోదిలి పెండ్లాంతో ఇంకో ఊరికి పోయి బతికినాడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.